ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను నిర్బంధించి ప్రపంచవ్యాప్తంగా అమెరికా సంచలనం సృష్టించింది. పద్ధతి మార్చుకోకపోతే వెనెజువెలాకు పట్టిన గతే పడుతుందని క్యూబా, కొలంబియా, Mexico వంటి ప్రత్యర్థి దేశాల్ని ట్రంప్ యంత్రాంగం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో డెన్మార్క్కు చెందిన గ్రీన్లాండ్ వ్యవహారం మరోసారి చర్చనీయాంశమైంది. ఆర్కిటిక్లో విశాలమైన ఖనిజ వనరులు కలిగిన గ్రీన్లాండ్పై ట్రంప్ కన్ను ఉంది. ఈ నేపథ్యంలో గ్రీన్లాండ్ కూడా త్వరలో అమెరికాలో భాగమవుతుందంటూ ట్రంప్ సన్నిహితుల్లో ఒకరు పోస్ట్ చేయడం కలకలం రేపుతోంది.
గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పలుమార్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో గ్రీన్లాండ్ గురించి ట్రంప్ సలహాదారు స్టీఫెన్ మిల్లర్ సతీమణి కేటీ మిల్లర్ చేసిన ఓ పోస్ట్ కలకలం రేపుతోంది. ట్రంప్ తొలి హయాంలో హోంశాఖ డిప్యూటీ ప్రెస్ సెక్రటరీగా పనిచేసిన కేటీ మిల్లర్ అమెరికా జెండా రంగుల్లో ఉన్న గ్రీన్లాండ్ మ్యాప్ ను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దానికి త్వరలో అంటూ పదాన్ని జోడించారు. కేటీ మిల్లర్ పోస్టు వేళ డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రెడరిక్సన్ తీవ్రంగా స్పందించారు. బెదిరింపులు ఆపాలని, గ్రీన్లాండ్ను అమెరికా స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం గురించి మాట్లాడటం అసలు అర్థవంతం కాదని ఆమె అన్నారు. డెన్మార్క్ రాజ్యంలోని మూడు భూభాగాల్లో దేనిని స్వాధీనం చేసుకునే హక్కు అమెరికాకు లేదని స్పష్టం చేశారు. డెన్మార్క్ ఇప్పటికే నాటోలో సభ్యదేశంగా ఉందని, అంటే గ్రీన్లాండ్ నాటో కూటమి భద్రతా హామీ పరిధిలోకి వస్తుందని గుర్తు చేశారు. డెన్మార్క్ అమెరికాతో రక్షణ ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల మాత్రమే గ్రీన్లాండ్లోకి అమెరికా ప్రవేశం లభించిందని వివరించారు. ఆర్కిటిక్ ప్రాంతంలో రక్షణ పెట్టుబడులను పెంచుతామని డెన్మార్క్ ప్రధాని స్పష్టం చేశారు. కాబట్టి చారిత్రాత్మకంగా మిత్రదేశంగా ఉన్న డెన్మార్క్కు వ్యతిరేకంగా బెదిరింపులను ఆపాలని అమెరికాను గట్టిగా కోరుతున్నానని మెటే ఫ్రెడరిక్సన్ తేల్చి చెప్పారు. ఆర్కిటిక్లోని విశాల ద్వీపమైన గ్రీన్లాండ్ను నియంత్రించడానికి బలప్రయోగం చేయడానికి కూడా వెనకాడబోమని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యానించారు. గ్రీన్లాండ్ వ్యూహాత్మక స్థానం, హైటెక్ రంగాలకు కీలకమైన ఖనిజాలు అక్కడ పుష్కలంగా ఉండటం వల్ల దానిని అమెరికాలో భాగం చేస్తే అమెరికా భద్రతా ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని ట్రంప్ గతంలో వెల్లడించారు. ఆ వ్యాఖ్యలపై విమర్శలు రావడంతో వెనక్కి తగ్గిన ట్రంప్ గ్రీన్లాండ్ ప్రాంతంలో రష్యా, చైనా యుద్ధ నౌకలు గస్తీ నిర్వహిస్తున్నాయని, అందుకే జాతీయ భద్రత దృష్ట్యా తమకు ఆ ప్రాంతం కావాలంటూ మాట మార్చారు. యాభై ఏడు వేల జనాభా ఉన్న గ్రీన్లాండ్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి స్వయం పరిపాలన సాగుతోంది. అయితే రక్షణ, విదేశాంగ విధానం మాత్రం డెన్మార్క్ చేతుల్లోనే ఉన్నాయి. చాలా మంది గ్రీన్లాండ్ వాసులు డెన్మార్క్ నుంచి స్వాతంత్ర్యం పొందాలని కోరుకుంటున్నప్పటికీ అమెరికాలో భాగం కావడానికి వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని సర్వేలు వెల్లడించాయి.